నోము పండింది మా నోము పండింది కృష్ణా నీ వల్లనే లోటు తీరింది మా లోటు తీరింది. కంటికి వెలుగు ఇంటికి వెలుగు నేడే వచ్చింది. మా పంట ఫలించి లోగిలిలో హాయి పెరిగింది. చిన్ని కృష్ణయ్య మా చిన్ని కృష్ణయ్య, చిన్ని కృష్ణయ్య మా చిన్ని కృష్ణయ్య. నోము పండింది మా నోము పండింది కృష్ణా నీ వల్లనే లోటు తీరింది మా లోటు తీరింది. కంటికి వెలుగు ఇంటికి వెలుగు నేడే వచ్చింది. మా పంట ఫలించి లోగిలిలో హాయి పెరిగింది. చిన్ని కృష్ణయ్య మా చిన్ని కృష్ణయ్య, చిన్ని కృష్ణయ్య మా చిన్ని కృష్ణయ్య. ఏ జన్మలోనో నే చేసుకున్న పుణ్యాల రాశివి నీవేలే. ఏ జన్మలోనా నే చేసుకున్న పుణ్యాల రాశివి నీవేలే. జన్మించావు కడకు ఈ జన్మ తరించే మాకు, జన్మించావు కడకు ఈ జన్మ తరించే మాకు. చల్లని నవ్వు వెలిగిన చాలు ఉల్లము పొంగేను, నీ చక్కని రూపు చూసిన చాలు తనివే తీరేను, తనివే తీరేను. నోము పండింది మా నోము పండింది కృష్ణా నీ వల్లనే లోటు తీరింది నా లోటు తీరింది. కంటికి వెలుగు ఇంటికి వెలుగు నేడే వచ్చింది. మా పంట ఫలించి లోగిలిలో హాయి పెరిగింది. చిన్ని కృష్ణయ్య మా చిన్ని కృష్ణయ్య, చిన్ని కృష్ణయ్య మా చిన్ని కృష్ణయ్య. మమతలలోని మాధుర్యమంతా మాతకు చవి చూపించేవా. మమతలలోని మాధుర్యమంతా మాతకు చవి చూపించేవా. ముద్దు మురిపం నీది నీ ముచ్చటలన్నీ మావి, ముద్దు మురిపం నీది నీ ముచ్చటలన్నీ మావి. గోకులవాసం కోరికతోటి గుమగుమలాడింది, మా గుండెల నిండా కృష్ణుని తలపే పండుగ చేసింది, పండుగ చేసింది. నోము పండింది, మా నోము పండింది కృష్ణా నీ వల్లనే లోటు తీరింది, మా లోటు తీరింది. కంటికి వెలుగు ఇంటికి వెలుగు నేడే వచ్చింది. మా పంట ఫలించి లోగిలిలో హాయి పెరిగింది. చిన్ని కృష్ణయ్య మా చిన్ని కృష్ణయ్య, చిన్ని కృష్ణయ్య మా చిన్ని కృష్ణయ్య.